ఏం డాడీ ఇది? ఇలా chain smoking, non stop drinking చేస్తూ ఉంటే నీ హెల్త్ ఏమైపోతుంది?
ఇదంతా నీకోసమే తల్లి. రేపొద్దు నీకు సిగరెట్ తాగే మొగుడు వచ్చాడనుకో, వాసన నీకు అలవాటైపోయి ఉంటుంది. ఒకవేళ మందు కొట్టే మొగుడు వచ్చాడనుకో, వాంతి చేసుకునే పని ఉండదు. నీకోసమేనమ్మా.
మాకేం కర్మ, కాసేపట్లో మీరే వాంతి చేసుకుంటారుగా. అది ఇలా ఇచ్చి ముందు నువ్వు కాలేజీకి పదమ్మా.
ఇదిలా ఇచ్చి తర్వాత నువ్వు లోపల బొమ్మ.
పదా, ముందు మీరు రండి.
ఇదిగో.
ఏంటి నడు రోడ్డు మీద స్టంటా?
మ్యాన్ హోల్లో పడతావని నీకు హెల్ప్ చేద్దామని.
స్టూపిడ్. ఈ రోడ్లో ఏది ఎక్కడ ఉందో నాకు బాగా తెలుసు.
భలేదాని వైష్ణవి, సాయం చేసిన వాడి మీద సీరియస్ అవుతావేంటి?
కనక గారు, మీరు ఊరుకుంటారా?
నన్ను కదిలించుకో, నా నోరు అసలే మంచిది కాదు. అందుకే నా మొగుడు నా నదులు పారిపోయాడు. నాతో పెట్టుకో మాకు.
ఛీ!
వైష్ణవి సారీ, ప్రిన్సిపల్ గారికి మళ్ళీ ఉద్యోగం ఇప్పించేశాను. ఆ విషయం నీకు చెప్దామని. ఆంటీ,
ఏంటి?
ఈ రోడ్డు పేరేంటి?
సుందరయ్య స్ట్రీట్.
నీకు ఇచ్చారు కదా.
అయ్య బాబాయ్, నేను సార్ ముందు వేశారు ఈ రోడ్డు. నా గర్భసంచి తీసేసాక మళ్ళీ ఇప్పుడు వేశారు. సార్ సార్, ఈ రోడ్డుకి సీఎం గారు ఏమైనా వస్తున్నారా?
లేదమ్మా, ఈ వీధిలో వైష్ణవి అనే అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి కోసం శ్రీ అనే కుర్రాడు వేయించాడు.
అయ్యో బాబోయ్, వైష్ణవి వైష్ణవి, ఇదిగో నిన్నొచ్చాడే అతనైనా శ్రీ అంటే. అతను షాజహాన్ కంటే గొప్పోడు. అబ్బా, ఎందుకు అడగవేంటి? ఇదిగో అతను తన ప్రియురాలు చచ్చిపోయాక తాజ్ మహల్ కట్టించాడు. ఇతనైతే నువ్వు ఉండగానే రోడ్డు వేయించాడు. You so lucky.
కనకం గారు, అతనికి నాకు మధ్య అలాంటిది ఏం లేదు. అనవసరంగా మీరు ఏదేదో ఊహించుకోకండి, ఓకే?
ఇదిగో నా నాలుక మీద దురదగొందాకుంటుందని చెప్పానా? దానికి దురద ఎక్కువ.
నా వైష్ణవి అలా ఫుట్బోర్డ్లో ఏలాడుతూ వెళ్ళడం ఏంట్రా?
అయితే వైష్ణవికి సపరేట్ బస్సు ఇస్తావా?
ఆగండి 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 ఆగండి. ఇది వైష్ణవి కోసం శ్రీ అనే కుర్రాడు వేయించాడు. మీలో వైష్ణవి ఎవరు?
అదిగో అమ్మాయే. ఏ వైష్ణవి, రా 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 రా. చూసావా, నీ కోసం నిన్న రోడ్డు వేయించాడు, ఇవాళ బస్సు వేయించాడు. వైష్ణవి స్పెషల్ అంట. సొమ్మతుంది, సోకు నీది, సుఖం మాది. రా బస్సు ఎక్కుదాం. రా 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 రా.
సారీ కనకం గారు, నేను ఆ బస్సు ఎక్కను.
ఆవిడ బస్సు ఎక్కకపోతే ఎవరో ఎక్కడానికి వీల్లేదు. ఇది వైష్ణవి స్పెషల్.
రా వైష్ణవి రా, నా మాటని బస్సు ఎక్కు. రోజు 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళి బస్సు ఎక్కలేక చస్తున్నావనుకో. నా మాట విను, పదా ప్లీజ్.
అమ్మా మా కోసం ఎక్కు తల్లి.
ఎక్కమ్మా, లేకపోతే రోజు మేము 2 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది.
ఎక్కు వైష్ణవి ప్లీజ్.
రేయ్, ఆ రోజుల్లో నేను మీ మమ్మీకి లైన్ వేయడానికి 4,000 ఖర్చు అయింది. నీకేమిట్రా అప్పుడే 40 లక్షలు ఖర్చు అయింది?
ఆయన దగ్గర ఎందుకురా అనవసరంగా మాటలు పడ్డాం? ఇలా రా, మైసూర్ పాక్ చేస్తున్నాను, హాట్ హాట్గా తిందుగాని.
డాడీ మీకు కొంచెం తక్కువ. అదే మమ్మీ, డాడీ జనరల్ నాలెడ్జ్ లో వీక్ కదా. ఆయన రోజుల్లో రూపాయి విలువ రూపాయి, ఈ రోజు అది 10 పైసలు పడిపోయింది.
కరెక్టేరా, కరెక్ట్ కరెక్ట్.
అయినా నువ్వు ఇంత గ్రంథం నడపకపోతే నువ్వే చిన్ననాటి స్నేహితుడు శ్రీ విష్ణు అని ఆ అమ్మాయికి చెప్పేయచ్చు కదరా.
అమ్మా, స్నేహం గొంగళి పురుగైతే ప్రేమ సీతాకోక చిలుక. ఇదిగో.
ఇది స్వీట్ కాకముందు మామూలు పిండి. ఇది స్వీట్ అవడానికి ఎంత టైం పట్టింది? ఏదో 5 సంవత్సరాల వయసులో విడిపోయాం. సడన్గా నీ వెళ్ళి నీ చిన్ననాటి విష్ణు నేనే అని చెప్పాననుకో, అది తనకు గుర్తుకు రాలేదనుకో, అది నేను భరించలేను.
రేయ్, నువ్వు డబ్బు ఎంత ఖర్చు పెట్టినా నాకు బాధ లేదురా. ఆ అమ్మాయి నువ్వంటే ఇష్టం లేదని చెప్తే నువ్వేమైపోతావని నా భయం రా.
చెప్పదు నాన్న, చెప్తే తను వైష్ణవి కాదు, నేను విష్ణుని కాను.
ఆ మాట మీదే ఉండరా. ముందు నువ్వు ఈ స్వీట్ తిను. అదే.
రే శ్రీ, రే రే వైష్ణవి వస్తుందిరా.
ఏంట్రా?
కాలేజీలోకి రాగానే శ్రీ ఎక్కడ అని అడిగిద్దిరా.
పోరా పోయే.
పోయే కాదురా, నిజం రా, ప్రామిస్.
నిజంగానా?
అవునరా, ఇప్పుడే కాలేజ్ గేట్ దగ్గర చూసా.
Hi Vaishnavi, how are you?
నా గురించి ఏమనుకుంటున్నావు?
నువ్వు చాలా మంచిదానివని.
నో, నువ్వెవరు చెప్పడానికి? నీ పిచ్చి హీరోయిజాలు చూసి గాలిపటంలా ఎగిరి వచ్చి నీ కౌగిట్లో పడతాననుకుంటున్నావా? నెవర్. నా కోసం రోడ్ వేయించానని, బస్సు వేయించానని అందరి ముందు డబ్బాలు కొట్టుకుంటున్నావు. వైష్ణవి, అతనెవరో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడు.
Vaishnavi.
నాకు తెలుసు, 100 కోట్ల ఆస్తిపరుడికి ఏకైక వారసుడని. చూడు, లక్షలు ఎందుకు ఖర్చు పెట్టావని అడిగే తండ్రి నీకు లేకపోయినా నిన్ను అల్లరి చేసిన వాడి అడ్రస్ నాకెందుకు చెప్పలేదమ్మా అని అడిగే తండ్రి నాకున్నాడు. నా కోసం ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నా గురించి ఏమనుకుంటున్నావు? Why you behaving like a fool?
Vaishnavi, వాడు నీకోసం రోడ్లు వేయించడమే కాదు, ఈ కాలేజీలో ఎంతో మందికి ఫీజులు కట్టాడు. కళ్యాణి వాళ్ళ ఫాదర్కి 2 లక్షలు ఖర్చు పెట్టి హార్ట్ ఆపరేషన్ కూడా చేయించాడు.
ఏ డబ్బుతో చేయించాడు? తను కష్టపడ్డాడా? తన సంపాదించిన డబ్బుతో టించర్ కొనిచ్చినా గొప్పవాడవుతాడు గాని వాళ్ళ నాన్న డబ్బుని ఇతరు దానం చేయడం ఏమైనా గొప్ప? మిస్టర్ శ్రీ, ఇదంతా హైటెక్ ప్రేమతో నువ్వు ఆడుతున్న నాటకం. అది తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాను. నిజంగా నీకు మంచి పనులు చేయాలనుంటే నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుతో చెయ్యి.
సో ఈ రోజు నుంచి మన ఫ్యాక్టరీలో పార్ట్ టైం జాబ్ చేస్తానంటావు.
Yes daddy.
నీ ప్రేమ సంగతి ఏమో కానీ నా కొడుకు ప్రయోజకుడు అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Keep it up, I'm proud of you. Mister Mani, బాబుని తీసుకెళ్లి ఫ్యాక్టరీ అంతా చూపించండి. ఏ సెక్షన్లో కావాలంటే ఆ సెక్షన్లో వర్క్ చేస్తాడు. Good luck.
Thank you.
హలో హలో,
Sir sir
ఏంటిది? నో స్మోకింగ్ జోన్లో సిగరెట్ తాగకూడదని తెలీదా? నువ్వు తాగిన సిగరెట్ వల్ల ఇక్కడ ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకో, కోట్ల మీద నష్టమే కాదు, మనందరం మాడి మసైపోతాం తెలుసా?
తెలుసు తెలుసు. జరగదు సార్.
జరగదా?
10 సంవత్సరాల నుంచి కాలుస్తున్నాను సార్ సిగరెట్ నేను ఇక్కడ. ఎప్పుడన్నా జరిగిందా?
10 సంవత్సరాలు అయితే సంవత్సరానికి 10 చొప్పున 10 సంవత్సరాలకి 100 గుంజీలు తీయండి.
100 గుంజుళ్ళ? సార్ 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 నేను తీయలేదు సార్ 100 గుంజుళ్ళు. సార్ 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 వద్దులేండి సార్, చిన్నపిల్లాడి చేతిలో దెబ్బలు తినే కంటే గుంజులు తీయటమే బెటరు. అట్లాగే తీస్తాను సార్. సార్ సార్ సంవత్సరానికి 10 కాదు కానీ 5 చొప్పున ఒక 50 తీస్తాను. సంవత్సరానికి 15 తీస్తాను సార్. మీకెందుకు, మీరు ఎలాంటి సార్?
బ్రదర్ ఇట్రా, కరెక్ట్గా లెక్కేసుకో, నేను మళ్ళీ 5 నిమిషాలు వస్తా.
సార్ అలాగే సార్. తీయండి. ఒకటి. ఏంటి?
మొన్న ఒక రోజు నిన్ను నా స్కూటర్ మీద డ్రాప్ చేయలే, అది గుర్తుపెట్టుకో, లెక్క జాగ్రత్త. లక్షనికి లక్షనికి మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి.
తీయండి. 2, 3, 4, 5, 6,
ఏం కర్మ పట్టిందో బాబు. Sir sir sir.
7, 8, 9, 10, 11.